ఒక చేతికి ఒక కాలికి చిన్ననాడే పోలియో వచ్చి అప్పటి నుండి ఒంటి కాలుతోనే జీవితం గడుపుతూ ప్రస్తుతం నడవలేని వయసుకు వచ్చిన వృద్ధుడికి ఫ్రెండ్స్ సేవ సంస్థ వారు మూడు చక్రాల బండిని ఉచితంగా అందజేసి ఆదుకున్నారు. ఇతని పేరు నన్నూరి చెన్నయ్య. ప్రకాశం జిల్లా కొమరోలు మండల పరిధిలోని తాతిరెడ్డిపల్లి గ్రామంలో నివాసం ఉంటున్నాడు. ఇతనికి పోలియో వలన చిన్ననాటి నుండే ఎడమ చేయి ఎడమ కాలు పనిచేయకపోవడంతో ఒంటి కాలుతోనే జీవితం నెట్టుకొస్తున్నాడు. ఇతడు నడవలేని పరిస్థితిని చూసి ఫ్రెండ్స్ సేవా సంస్థ వారు మూడు చక్రాల బండిని బహుకరించారు. ఫ్రెండ్స్ సేవా సంస్థ సభ్యులు వాసం చిన్న పీరయ్య, చెన్నయ్య గౌడ్, గంజికుంట్ల చెన్నయ్య, పేరుబోయిన ఆదినారాయణ, పేరుబోయిన పెద్దన్న ఇతరులు పాల్గొని మూడు చక్రాల బండిని పూజలు నిర్వహించి మరీ నన్నూరి చెన్నయ్యకు అందించారు. ఈ సందర్భంగా ఫ్రెండ్స్ సేవా సంస్థ సభ్యుడు చెన్నయ్య గౌడ్ మాట్లాడారు. గ్రామానికి చెందిన నన్నూరి చెన్నయ్యకు చిన్నతనంలోనే పోలియో వచ్చి కాలు చేయి పనిచేయడం లేదని, ఆ కారణంగానే అతనికి వివాహం కూడా కాలేదని, ఒంటరిగా జీవితాన్ని వెల్లదీస్తున్నాడని, ఇప్పుడు నడవలేని పరిస్థితిలో ఇబ్బందులు పడుతుంటే గమనించి మూడు చక్రాల బండి ఇస్తున్నామని, అలాగే ఎవరైనా దాతలు ఇతని పరిస్థితిని గమనించి ముందుకు వచ్చి ఆర్థిక సహాయం అందించాలని కోరుతున్నట్లు తెలిపారు.
ఫ్రెండ్స్ సేవా సంస్థ ఆధ్వర్యంలో ఈరోజు ఫ్రెండ్స్ సేవా సంస్థ ఆధ్వర్యంలో ఈరోజు ఒక వికలాంగునికి, ఆయన నడవలేని పరిస్థితిలో ఉన్నాడు. ఒక చేతి కర్రతో ఒక కాలితో ఇబ్బంది పడుతుంటే చూస్తూ మా ఫ్రెండ్స్ సేవా సంస్థ వాళ్ళు ఈరోజు ఆయనకు వీల్ చైర్ ఇవ్వడం జరిగింది. తా కొమరోలు మండలం తాతిరెడ్డిపల్లె గ్రామంలోని నన్నూరు చెన్నయ్య అనే వ్యక్తికి ఈరోజు వీల్ చైర్ ఇవ్వడం జరిగింది. అయితే ఆయన నడవలేడు పాపం. అదే ఒక కాలు ఒక చెయ్యి పనిచేస్తుంది, ఒక కాలు ఒక చెయ్యి పనిచేయదు. కర్ర సహాయంతో నడుస్తాడు. ఆయనకు ఏదో మా శక్తి మేరకు వీల్ చైర్ ఇవ్వడం జరిగింది. దాంతో కూర్చొని ఏదో ఆయన చిన్న చిన్న అవసరాలు తీర్చుకుంటాడని అనుకోవడం జరిగింది.